నమస్తే అండి. తులా రాశి వారికి ఆగస్టు ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
తులారాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటించాలి. భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో మంచి సమయంగా ఉంది. నిర్ణయాత్మకంగా ఉండండి. పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు విజయవంతం చేస్తారు. ఆర్థికంగా మంచి అభివృద్ధి చెందడానికి కృషి చేస్తారు. మంచి శుభవార్త వింటారు. శత్రువులు మిత్రులుగా మారుతారు. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దు. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. స్నేహితులు, బంధువులలో మంచి గుర్తింపు లభిస్తుంది. సంపాదన మీద దృష్టి సాధిస్తారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. కొన్ని వివాదాలు ఏర్పడతాయి. మంగళవారం, శనివారం ఎక్కువగా ఎవరికీ రుణాలు ఇవ్వకండి. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీరుస్తారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారములకు ఇది మంచి సమయం. భాగస్వామ్య వ్యాపారస్తులు నైపుణ్యంతో ఉండండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఆగస్టు పదిహేను తరువాత మంచి సమయమనే చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. బయట స్త్రీల వలన కొన్ని వివాదాలు ఏర్పడతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. కొత్త వాహనాలు కొనుగోలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.